Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఆనందికి ఆస్తి ఇస్తున్నారన్న కోపంతో ఆనందిని చంపాలని చూసిన ఇందుమతి ఇందుమతి చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన సింహాద్రి. అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది సన్మానానికి అన్ని ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా చేస్తారు. ఇక ఆ ఫంక్షన్కి గౌరీప్రసాద్, సూర్య, జ్యోతి, హైమ అందరూ వచ్చేసరికి సునంద వాళ్ళని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళు అక్కడ ఉండడానికి వీల్లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పగానే ఇక వాళ్ళంతా కూడా చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే ఆదిత్య ఆగండి అని చెప్పి వాళ్ళని ఆగమంటాడు. మీరు ఈ ఫంక్షన్ అయ్యేంత వరకు ఇక్కడే ఉండొచ్చు అని ఆదిత్య చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న అని అంటే అప్పుడు ఆదిత్య, అవునమ్మా, ఈరోజు ఆనందికి సన్మానం, తను బాధపడకూడదు, తనని సంతోషంగా ఉంచడం కోసమే వాళ్ళని ఇక్కడ ఉండమని చెప్తున్నాను, నా కోసం ఒప్పుకో అమ్మా అని ఆదిత్య చెప్పగానే ఇక సునంద కూడా సరే, ఈ ఫంక్షన్ అయ్యేంత వరకు మాత్రమే మీరు ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకుంటున్నాను అని సునంద చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఆనంది కూడా చాలా సంతోషపడుతూ thanks అత్తయ్య గారు, thank you Aditya గారు అని ఇద్దరికీ thanks చెప్తుంది. ఇక సన్మానానికి టైం అవుతుండడంతో సన్మానం ఫంక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇక అందరూ మాట్లాడిన తర్వాత ప్రిన్సిపల్ ఆనందిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అని చెప్పగానే ఇక ఆనంది మాట్లాడుతూ ఉంటుంది. ముందుగా ఆనంది అందరికీ నమస్కారం చేసి తన గురించి తన చిన్నప్పటి సంగతులన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. చిన్నప్పుడు తెగిన గాలిపటంలా తిరుగుతున్న నాకు మా నాన్న సింహాద్రి, మా అమ్మ పద్మమ్మలు కొత్త జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళే నాకు తల్లి తండ్రి అయ్యి ప్రాణంగా చూసుకున్నారు. మా నాన్న అయితే నేను గొప్ప లాయర్ అయ్యి కోర్టులో కేసు వాదిస్తూ ఉంటే చూడాలని ఎప్పుడు మురిసిపోతూ ఉండేవారు. అలాంటి గొప్ప తల్లిదండ్రులన్నీ ఇక్కడ నిల్చోబెట్టి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలని ఉంది అని చెప్పి ఆనంది ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అదే ఫంక్షన్కి ఒకరికి తెలియకుండా ఒకరు పద్మమ్మ సింహాద్రి కూడా వచ్చి చాటుగా చూస్తూ ఉంటారు. పద్మమ్మ తన చీర కొంగుని నెత్తిపై వేసుకొని చూస్తూ ఉంటే ఇక సింహాద్రి కూడా టవల్ని ఎవరు తనని గుర్తుపట్టకుండా మొహానికి చుట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది మాత్రం సింహాద్రి పద్మమ్మల గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. నేను వాళ్ళ కడుపులో పుట్టకపోయినా కూడా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించారు. ఎప్పుడూ నా సంతోషమే వాళ్ళ సంతోషంగా బ్రతికారు. కొన్ని కారణాల వల్ల ఇప్పుడు మా అమ్మా నాయనలు ఇక్కడికి రాకపోవచ్చు, కానీ నేను ఎక్కడ ఉన్నా కూడా సింహాద్రి పద్మమ్మల కూతుర్నే. ఈ జన్మకి నేను వాళ్ళ కడుపులో పుట్టలేదు, కానీ మళ్ళీ ఒక జన్మంటూ ఉంటే మా మా నాన్న సింహాద్రి పద్మమ్మల వాళ్ళ బిడ్డగా పుట్టి వాళ్ళ రుణం తీర్చుకుంటాను అని చెప్పి ఆనంది మాట్లాడుతూ ఉంటే సింహాద్రి పద్మమ్మలు ఇద్దరు చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటారు. ఇక జ్యోతి కుటుంబం కూడా ఆనంది మాటలు విని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక సునంద మాత్రం సింహాద్రి పద్మమ్మల గురించి ఆనంది అంత గొప్పగా మాట్లాడడం చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. పద్మమ్మ ఆ మందిలో అటు ఇటు నడుస్తూ ఉండగా ఇంతలోనే పద్మమ్మ సింహాద్రి ఒకే దగ్గరికి అవుతారు. పద్మమ్మ అనుకోకుండా పక్కకి చూసేసరికి సింహాద్రి తన మొహానికి టవల్ చుట్టుకొని ఉండడాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి పక్కకు వెళ్ళి, ఇదేంటి ఈయన కూడా ఈ సన్మానం ఫంక్షన్కి వచ్చారా, మరి లేకపోతే అంత గరం ఎందుకయ్యిండు, నేను మె పిలిచినప్పుడు మెల్లగా రావచ్చు కదా, ఇలా దొంగలా వచ్చి బిడ్డకి జరగబోయే సన్మానం చూడవలసిన కర్మేం పట్టింది అని చెప్పి ఇక పద్మమ్మ కూడా అనుకుంటూ, ఏదైతేనేం బిడ్డ సన్మానం ఫంక్షన్ కల్లారా చూడడానికి గీన వచ్చిండు, గీ విషయం బిడ్డకి తెలిస్తే ఎంత సంతోషపడుతుందో అని పద్మమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక సన్మానం ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక రాత్రి కాగానే ఆనంది చాలా బాధపడుతూ ఒక చోట కూర్చొని ఉంటుంది. వాళ్ళ అమ్మ నాన్న సింహాద్రి పద్మమ్మలు తన సన్మానం ఫంక్షన్కి రాలేదు అని, తనకి సన్మానం జరుగుతుంటే చూడలేదు అని ఆనంది చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మరో పక్క పద్మమ్మ మాత్రం ఇంట్లో వంట చేస్తూ ఉంటే అప్పుడే సింహాద్రి అక్కడికి వచ్చి చాలా హడావిడి చేస్తూ, ఏమే పద్దాలు వంట అయిందా, ఆకలి దంచేస్తుందే అని అంటాడు. అప్పుడు పద్మమ్మ, అదేందయ్యా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళినావు, ఈరోజు గింత ఆలస్యమైందేంటి అని అంటే అప్పుడు సింహాద్రి, గదేందే కొత్తగా అడుగుతున్నావు, అర్జెంట్ పనుందని ఈరోజు పొద్దున్నే చెప్పాను కదా, మళ్ళీ గట్ల అడుగుతున్నావేంది అని చెప్పి ఇక సింహాద్రి అంటాడు. అప్పుడు పద్మమ్మ, అది సరే కానీ నీ ఒంటి మీద ఉండాల్సిన కండువా ఏదయ్యా, వెళ్ళేటప్పుడు కండువా వేసుకునే వెళ్ళావు కదా అని అంటుంది. ఇక అది విని సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయిపోయి తన మెడలో ఉన్న టవల్ని చూసుకుంటూ ఉంటాడు. అవును నా టవలేది అని చెప్పి సింహాద్రి గుర్తు చేసుకుంటూ ఉండగా ఆ సన్మానం ఫంక్షన్లోనే ఎక్కడో జారిపోయింది అని సింహాద్రికి అర్థమైపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, పద్దాలు ఆ కండువ ఎక్కడో పోయిందంటే నేను ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి సింహాద్రి అనుకుంటూ ఇక వెంటనే గదే పద్దాలు ఇవాళ అర్జెంట్ పని ఉందని ఊరెళ్ళినా కదా, గా కండువ గాడనే మర్చిపోయి ఉంటా అని చెప్పి ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. అప్పుడే గట్లనా అయితే ఉండండి ఇప్పుడే వస్తాను అని చెప్పి పద్మమ్మ ఇంట్లోకి వెళ్ళి ఆ కండువాన్ని తీసుకొచ్చి సింహాద్రికి చూపిస్తుంది. ఇక ఆ కండువా పద్మమ్మ దగ్గర ఉండడం చూసి సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గిదేంది గీ కండువా గా ఫంక్షన్లో తప్పిపోయింది అనుకున్నాం కదా, మరి పద్దాలు చేతికి ఎలా వచ్చింది అని చెప్పి పద్దాలు కండువా ఇంట్లోనే ఉంది కదే, మరి నన్నేంటి కండువా ఆడేసినవని మళ్ళీ గుచ్చి గుచ్చి అడుగుతున్నాం అని అంటే అప్పుడు పద్మమ్మ, ఈ కండువా ఇంట్లో లేదయ్యా, మన బిడ్డకి సన్మానం జరిగే చోట దొరికిందని సీనుగాడు తెచ్చించిండు. పర్వాలేదయ్యా, బిడ్డకి సన్మానం జరుగుతుంటే నువ్వు వెళ్ళకపోయినా కూడా నీ ఒంటి మీద ఉన్న ఈ కండవా మాత్రం బిడ్డ సన్మానాన్ని చూసొచ్చిందన్నమాట అని చెప్పి పద్మమ్మ చెప్పగానే ఇక సింహాద్రి షాక్ అయిపోతాడు. ఇక ఏం చెప్పాలో అర్థం కాక, గదేందే గట్ల మాట్లాడతావు, గీసొంటి కండవా గీ ఊళ్ళో నా ఒక్కనికే ఉంటుందా, దునియా మందికి ఉంటుంది, గసొంటి ఈ కండవా ఎవరిదో ఏంటో నాది కాదు అని చెప్పి సింహాద్రి మాట దాటేసి సరే పద్దాలు నేను మళ్ళీ వస్తా వంట చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సింహాద్రి గట్ల మాట్లాడుతూ ఉంటే ఇక పద్మమ్మ అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. ఎందుకయ్యా బిడ్డ మీద సత్యంత ప్రేమ ఉన్నా కూడా గిట్ట దాచిపెట్టుకుని బిడ్డ మీద కోపం చూపిస్తావు, గీ ముచ్చట బిడ్డ కెరకైతే ఎంత సంతోషపడుతుందో, నువ్వు నేను ఫంక్షన్కి రాలేము అని బిడ్డ చాలా బాధపడుతూ ఉంటుంది, వెంటనే ఫోన్ చేసి బిడ్డకి విషయం చెప్పాలి అని చెప్పి పద్మమ్మ తన ఫోన్ తీసి ఆనందికి ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మ దగ్గర నుండి ఫోన్ రాగానే ఆనంది చాలా ఎగ్జైటింగ్గా అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ అని అంటుంది. ఇక పద్మమ్మ, బిడ్డ ఏం చేస్తున్నావు బిడ్డ, నేను మీ నాయన ఫంక్షన్కి రాలేదు అని బాధపడుతూ కూర్చున్నావా అని పద్మమ్మ చెప్పగానే ఆనంది చాలా బాధపడుతూ, బాధపడకుండా ఎలా ఉండమంటావమ్మా, నేను గొప్పగా ఉండాలని, గొప్పోళ్ళు నన్ను మెచ్చుకుంటూ ఉంటే చూడాలని నువ్వు నాయన ఎన్నో కలలు కన్నరు, కానీ ఈరోజు నాకు సన్మానం జరుగుతూ ఉంటే మీరక్కడికి రాకపోతే నాకు ఎంత బాధ అవుతుంది అని చెప్పి ఆనంది అంటూ ఉంటే పద్మమ్మ, ఎందుకు బిడ్డ గంత బాధపడుతున్నావు, నేను మీ నాయన ఫంక్షన్కి రాలేదని ఎవరు చెప్పిర్రు, మేము ఫంక్షన్కి వచ్చినాం బిడ్డ అని చెప్పి పద్మమ్మ చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏందమ్మా ఏమంటున్నావు నువ్వు? నువ్వు నాయన ఈరోజు మా ఇంటికి వచ్చిర్రా, మరి నాకు కనిపించలేదే అని అంటుంది. అప్పుడు పద్మమ్మ, మీ నాయన నేను పిలవగానే రావడానికి ఆయనకి ఆత్మాభిమానం అడ్డొచ్చింది బిడ్డ, నాతో రానని చెప్పి దొంగచాటుగా వచ్చి నీకు జరిగే సన్మానం చూసి సంతోషపడిండని నాకు అర్థమైంది బిడ్డ అని చెప్పి ఇక పద్మమ్మ అంటూ ఉంటే ఆనంది చాలా సంతోషపడుతుంది. ఏందమ్మా నువ్వు చెప్పేది నిజమా, నాయన ఈ ఫంక్షన్కి వచ్చాడా అని చెప్తే అప్పుడు పద్మమ్మ, వచ్చిండు బిడ్డ, నేను మీ నాయన ఒకరికి తెలియకుండా ఒకరం ఆ ఫంక్షన్కి వచ్చి దొంగల్లా చూస్తూ ఉన్నాం, కానీ అప్పుడే మీ నాయన నాకు దొరికిపోయిండు అని చెప్పి పద్మమ్మ చెప్పగానే ఇక ఆనంది సంతోషపడుతూ ఉంటుంది. చాలమ్మ గీ ముచ్చట చాలు, నాయనకి ఇంకా నా మీద ప్రేమ పోలేదు అని చెప్పడానికి అని చెప్పి ఆనంది అంటే అప్పుడు పద్మమ్మ, గదేంది బిడ్డ గట్లంటావు, మీ నాయనకి నువ్వంటే కొండంత ప్రేమ, గది బయటపడతలేదు కానీ పైకి మాత్రం కోపాన్ని నటిస్తుండు, నువ్వు గీ ముచ్చట గురించే బాధపడతావని నేను మీ నాయన ఇవాళ నీ ఫంక్షన్కి వచ్చామని చెప్పడానికే నీకు ఫోన్ చేసిన బిడ్డ, గిప్పుడైనా గిజ్జరింత బువ్వ తిని నిమ్మలంగా పండుకో అని చెప్పి పద్మమ్మ చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. గట్లనే అమ్మ, నువ్వు చెప్పినావు కదా, ఇక నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే గౌరీ ప్రసాద్ ఇంట్లో హైమ గౌరీ ప్రసాద్ గదిలో కూర్చొని ఆస్తి పంపకాల గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే హైమ గౌరీ ప్రసాద్తో, ఏమండి ఇక ఆస్తి పంపకాల విషయంలో ఆలస్యం చేయడం మంచిది కాదు, ఇన్ని రోజులు ఆనంది మన ఇంటి ఆడపిల్లలా ఉంది, ఇప్పుడు ఒక ఇంటికి కోడలుగా వెళ్ళింది కాబట్టి తనకి ఇవ్వాల్సిన ఆస్తులు తనకి ఇచ్చేస్తే వాళ్ళ అత్తవారింట్లో ఆనందికి కూడా చాలా గౌరవం ఉంటుందండి అని హైమ చెప్పగానే ఇక గౌరీ ప్రసాద్, చూడు హైమ, నువ్వు ఏం చెప్పినా కూడా నేను ఏ రోజు కాదనలేదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆనందికి మనం ఆస్తిని ఇచ్చేద్దాం అని చెప్పి గౌరీ ప్రసాద్ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇందుమతి అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు వింటుంది. వాళ్ళ మాటలు విని ఇందుమతి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛీ, నేను ఎంత చెప్పినా కూడా ఈ ముసలోళ్ళ బుర్రకి ఎక్కడం లేదు, ఆ ఆనందికి ఆస్తి ఇవ్వొద్దని నేను ఎన్ని విధాలుగా ప్రయత్నించినా వీళ్ళు మాత్రం ఒప్పుకోవడం లేదు, ఏం చేయాలి? ఆనందికి ఆస్తి ఇవ్వకుండా ఆ ఆస్తి నేను ఎలా దక్కించుకోవాలి అని అని కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇందుమతికి ఒక ఆలోచన వస్తుంది.
ఆస్తి కానీ నా చేజారిపోయే పరిస్థితి వస్తే నేను ఎవరినైనా చంపడానికి వెనకాడను. ఈ ముసలోళ్ళని చంపుదాము అంటే వీళ్ళు చచ్చినా కూడా ఆ జ్యోతి సూర్య ఆనందికి ఆస్తిని ఇచ్చేస్తారు. అలా కాకుండా ఆ ఆనందిని లేపేస్తే ఆ ఆస్తి ఎవరికి ఇస్తారు? ఇక ఆ ఆస్తి ఎక్కడికి పోదు, దాన్ని నా సొంతం చేసుకుంటాను. ఇలా జరగాలి అంటే ఆనంది చావాలి. ఆనంది చస్తే కానీ నా ప నా సమస్యకి పరిష్కారం దొరకదు అని ఇందుమతి ఆనందిని చంపాలి అని ఒక క్రూరమైన నిర్ణయం తీసుకుంటుంది. ఇక వెంటనే తన ఫోన్ తీసి తనకి తెలిసిన కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఇక ఇందుమతి నుండి ఫోన్ రాగానే ఆ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి మేడం, చాలా రోజుల తర్వాత మాతో పని పడినట్లుంది అని చెప్పగానే అప్పుడు ఇందుమతి, అవునరా మీరు ఒక అమ్మాయిని లేపేయాలి అని చెప్పగానే ఇక ఆ రౌడీలు, సరే మేడం చెప్పండి ఎవరిని చంపాలి అని అనగానే అప్పుడు ఇందుమతి, ఇప్పుడే నేను దాని ఫోటో మీకు సెండ్ చేస్తున్నాను, దాన్ని లేపేసిన తర్వాత నాకు ఫోన్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో అది మిస్ అవ్వకూడదు, దాన్ని చంపేస్తే మాత్రం మీకు ఎంత డబ్బు కావాలన్నా మీరు సెటిల్ అయిపోయేంత డబ్బు నేను మీకు ఇస్తాను, కానీ పని పూర్తి చేయడం ముఖ్యం అని ఇందుమతి కోపంగా చెప్పగానే ఇక రౌడీలు, సరే మేడం పని పూర్తవగానే మీకు ఫోన్ చేస్తాం అని రౌడీలు మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇందుమతి, చూడండి దాన్ని చాలా ప్లాన్గా తెలివిగా రప్పించాలి, అలా రప్పించాలి అంటే ఏం చేయాలో నేను చెప్తాను, మీరు ఎల్లమ్మ బస్తీ నుండి మాట్లాడుతున్నట్టుగా ఫోన్ చేసి వాళ్ళ నాన్న సింహాద్రికి యాక్సిడెంట్ అయిందని ఆ ఆనందికి ఫోన్లో చెప్పండి. అది విన్నాక ఇక ఆనంది వెనక ముందు ఆలోచించకుండా చాలా కంగారుగా మీరు చెప్పిన చోటికి వస్తుంది, అప్పుడే దాన్ని లేపేయండి అని చెప్పగానే ఇక రౌడీలు, సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. మరి చూద్దాం ఆనందికి ఎలాంటి పరిస్థితులు ఎదురవ్వబోతున్నాయి, సింహాద్రి తన బిడ్డని ఎలా కాపాడుకుంటున్నాడు తెలుసుకోవాలి అంటే మా నెక్స్ట్ పార్ట్ని ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.